వాలంటీర్ వ్యవస్థ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బకొట్టింది, కానీ ప్రజలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చాలా న్యాయబద్ధంగా పూర్తి స్థాయిలో ప్రజలకు మంచి చేయడానికి ఆ వ్యవస్థ బాగా పాటుపడింది. ఆ వ్యవస్థ ఎటువంటి లంచాలు లేకుండా ఉండటానికి బాగా పనిచేసింది. వాలంటీర్ వ్యవస్థలో కనీసం రేషన్ కార్డు కావాలన్నా కూడా మందే పెత్తనం అయ్యేది. ఒక అప్లై చేయాలంటే వాలంటీర్ చెప్తే పోయి తెచ్చిచ్చేవాడు, అట్లా ఉండేది. ఒక పథకం కావాలంటే నాకు ఏ పథకం వస్తుంది, ఎప్పుడు వస్తాయా అని చెప్పి అప్లై చేసుకోవడం చాలా సింప్లిఫైగా ఉండేది. ఈరోజు ఆ వాలంటీర్ వ్యవస్థ లేదు. అడిగితే వాలంటీర్ వ్యవస్థ ఉంది, పింఛన్లు అప్లై పింఛన్ల పంపకానికి ఒకదానికే కదా, సచివాలయ వ్యవస్థ చేయొచ్చు అనుకున్నారు. ఇప్పుడు దాకా ప్రభుత్వం ఏ పథకాలు ఇవ్వలేదు కాబట్టి వాలంటీర్ వ్యవస్థ యొక్క విలువ ఇంకా జనాలకు అర్థం కాల. ఇక నుంచి ప్రభుత్వం పూర్తి స్థాయిలో రేషన్ కార్డులు పెట్టుకుంటే మొన్న ఏదో ఇచ్చింది. ఆ రేషన్ కార్డు పెట్టుకుందాం అని చెప్పి సచివాలయం దగ్గరికి వెళ్తే గంటల తరబడి నించొని పూర్తి స్థాయిలో ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఆ సచివాలయంలో అప్లై చేసి అతనికి ఇవ్వటం ఈ మధ్య జరుగుతుంది. నేను స్వయంగా ఎక్స్పీరియన్స్ అనేది కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు చెప్పిందే నేను ఇక్కడ చెప్తున్నా. నేను ఇది అబద్ధం అట్లా కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. మీ లొకాలిటీలో ఎవరైనా కానీ కొత్త రేషన్ కార్డు అప్లై చేయాలి అంటే వెళ్ళినప్పుడు పేదవాళ్ళ దగ్గర అప్లై చేయడానికి వెళ్ళినప్పుడు యాభై రూపాయలు వంద రూపాయలు వసూలు చేస్తున్నారు. గతంలో ఇది లేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఇది లంచాలు అనేది ఇక్కడ నుంచి మొదలవుతూ ఉంటుంది. ఇంకా రేషన్ కార్డుకో లేకపోతే ఏదైనా పథకం కావాలంటే ఎంఆర్ఓ సర్టిఫికేటో లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్లో ఏదైనా కొట్టాలనో లేకపోతే కంప్యూటర్ ఆపరేట్ చేయలేదనో ఇట్లాంటివి ఇంకా ఇప్పటి నుంచి మొదలవుతాయి. ఇంకా ఎందుకంటే ఏదో ఒకటి పదిలో ఒక్కటైనా అమలు చేయాలి కాబట్టి ఆ ఒక్కదానికే కష్టాలు ఇంకా మొదలైనప్పుడు జనాలకు అర్థమైంది. ఇక పింఛన్ల కార్యక్రమం ఇప్పుడు దాకా కొత్త ఏమీ తీసుకోవాలో. ఈ మధ్య రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు చనిపోయిన వాళ్ళకి మేము ఇస్తాము, వాళ్ళ హస్బెండ్స్ చనిపోతే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరెవరికి ఇస్తాము ఇదని అదేదో నోటిఫై నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. అందులో భాగంగా కొంతమందికి ఇవ్వాలనే తాపత్రయం రేపు ఎప్పటి నుంచో మొదలుపెట్టే కార్యక్రమం అయితే చేస్తారంట. ఒక ఎనభై తొమ్మిది వేల మందికి ఎంతమందికి. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఒక రకంగా వాలంటీర్ వ్యవస్థను గుర్తు తెచ్చేలాగా తీవ్ర దుమారం రేపుతున్న వీడియో ఇది. చూడండి, ఒక మహిళ పింఛన్ కోసం ఏం పని చేసింది అనేది
ఇప్పుడు ఏం ఏం చెప్తున్నారా?
సచివాలయంలో పదివేలు అని అడిగినారు. పదివేలు అయితే
పదివేలు ఏం పింఛన్ చేయించినారు, పదివేలు అడిగినారా? ఏడా యా సచివాలయమా?
మోడల్ కాలనీ.
మోడల్ కాలనీలా ఎంత అడుగుతారు? పదివేలు అడుగుతున్నారా?
లేదు సార్, మేము అన్ని అన్ని చేసి మేము పనులు చేసేది, ఊరు పని చేస్తాను నేను. ఇంక అందుకే చెవులో కమ్మలు ఐదు వేలకు ఆరు వేలకు ఒప్పుకో ఒప్పిస్తుంది.
ఇప్పుడు ఆ కమ్ములు కమ్ములు కుదురు పెట్టి డబ్బులు ఇస్తాను వాళ్ళకి.
తీసేయండి, ఇంకా జీవితాంతం నీకు వస్తుంది అంటాడు.
అంటే లంచం ఇస్తేనే చేయిస్తారా, లేకుంటే లేదా?
ఏమో నేనా అంటే ఆడబెట్టినా రేపు.
చూసారా?
ఏం ఏం చెప్తున్నారా?
ఆ పేద మహిళ పింఛన్ కోసం అని చెప్పి లంచం ఇస్తేనే పింఛన్ చేస్తానని చెప్తే చెవుకున్నటువంటి కమ్మలు, ఆ మహిళ మెడలో కూడా వెండి తాళ్ళలాగే ఉంది, అది బంగారు అయితే కాదు. ఆ కమ్మలు అనేవి తీసి తాకట్టు పెట్టి ఆ డబ్బులు ఇవ్వటానికి వెళ్తుంది. ఆరు వేలకు ఐదు వేలు కన్నా ఒప్పుకుంటే బాగుండు, ఐదని అంటా ఉంది.
ఈ వీడియో ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతుంది, పెను సంచలనం. ఎందుకంటే ఈ వీడియో ఇప్పుడు అసలు గతంలో ఇటువంటి పరిస్థితి ఎప్పుడు లేదు ఐదేళ్ళలో. ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? గవర్నమెంట్ హాస్పిటల్ గతంలో ఎంత మెరుగ్గా పనిచేసింది, ఇప్పుడు ఎందుకు లేవు? ఇట్లా చాలా డిబేటబుల్ సబ్జెక్ట్. నాడు నేడు స్కూళ్ళు ఈ గవర్నమెంట్ ఎందుకు ఆపేసింది? గత గవర్నమెంట్ కట్టడం బాగా నీట్గా చేయటం ఎందుకు అంత యుద్ధ ప్రాతిపదికన చేసింది? ఇప్పుడు ఈ గవర్నమెంట్ పూర్తి చేతులు ఎందుకు ఎత్తేసింది? పేదవాడికి మంచి చేయాలని ఆలోచన మెడికల్ కాలేజీలు ఎందుకు పూర్తి స్థాయిలో మాకు సీట్లు వద్దాం పైకి ఎందుకు లేఖ రాశారు కేంద్రానికి? ఇట్లా పూర్తి స్థాయిలో ఎంతవరకు మెరుగైన సదుపాయాలనే సామాన్యుడి వరకు సంక్షేమ పథకాలు గతంలో మాకు సంక్షేమం వద్దు, అది కావాలి ఇది కావాలి అన్న వాళ్ళు ఇప్పుడు ఆలోచించడం మొదలు పెడతాడు. మొట్టమొదటి భారం మధ్యతరగతి కుటుంబాల మీద పడబోతుంది. మధ్యతరగతి కుటుంబాలు, దిగువ మధ్యతరగతి కుటుంబాలకు వాళ్ళకి యాస్పిరేషన్ తక్కువ ఉంటాయి. వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళ విధానాలు కొన్ని కోరికలు కానీ కొన్ని చేసేది కానీ ఇట్లా కొన్ని తక్కువ ఉంటాయి. కానీ మధ్యతరగతి కుటుంబాలకు అట్లా కాదు, చేసేది ఒకడు తినేది నలుగురు అన్నట్టు వాళ్ళ జీవన విధానాలు మెరుగుపరిచే కార్యక్రమాలు ఈ ఐదేళ్ళు ఏం జరగకపోతే వాళ్ళు అల్లాడిపోతారు. ఫస్ట్ వాళ్ళ మీద దెబ్బ పడేది. ఆ దెబ్బ అనేది ఇప్పుడు చూ చూస్తే ఎట్లా ఉంటుందో రెండు వేల పంతొమ్మిది చూశారు. ఆల్రెడీ చాలామంది మధ్యతరగతి కుటుంబాలు రొటేషన్ లేక ఇబ్బందులు పడుతున్న సంగతి మన కళ్ళకు కట్టిన చాలా సందర్భాలు ఉన్నాయి. నేను మాట్లాడే ప్రతి మాట అక్షర సత్యం. మీ ఇంటి పక్కన మీ చుట్టుపక్కల ఒకసారి డిస్కస్ చేసుకోండి ఏం జరుగుద్దని, రానున్న రోజులు ఎంత ప్రమాదంగా ఉండిద్ది అనేది.